నీలాగా ఆంధ్రోళ్ళ బూట్లు నాకి రాజకీయాలు, ఈ ఆంధ్రోళ్ళ, ఈ తెలంగాణ వాళ్ళ, ఈ ఎందుకు ఇప్పటికీ కూడా ఎందుకు అవి నాకు అర్థం కాదు. ఆ పద
ఎందుకంటే ఆ సెంటిమెంట్ రాజేస్తే తప్ప పడే నాలుగు ఓట్లు కూడా పడవు కదా.
మరి ఆ సెంటిమెంట్ తెలంగాణ రాష్ట్ర సమితిని తెలంగాణ ఎందుకు తీస్తారు? భారత రాష్ట్ర నిజంగా తెలంగాణ మీద అంత ప్రేమ ఉంటే ఆ పార్టీ పేరును ఎందుకు మార్చేశారు
అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. అసలు ఎందుకు డైరెక్ట్ కేసీఆరే చెప్పిండావు ఇది ఉద్యమ పార్టీ కాదు పత్తు రాజకీయ పార్టీయే ఏమంటారు అన్నారు. మరి పత్తు రాజకీయ పార్టీలకు ఈ సెంటిమెంట్లు ఎందుకు అనంటే ఇందాక చెప్పిన కదా, వీళ్ళకి ఓట్లు పడే సీన్లు లేవు, వీళ్ళ ఫేస్లకు వాల్యూ లేదు.
అని చెప్పిండు.
ఇక మన తెలంగాణ ప్రజలకు ఏకైక సెంటిమెంట్ ఏంటంటే తెలంగాణ, నా తెలంగాణ అనే సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ దాన్ని మొహానికి ఒక మాస్క్ వేసుకొని రావడానికి ప్రయత్నం చేస్తారు. అసలు పక్ రాజకీయ నాయకుల్లో గలీజ్గా మాట్లాడేటోళ్ళు ఎవరంటే తెలంగాణ రాజకీయ నాయకులే. ఇట్లా మాట్లాడతానని మాత్రం కోపం రావద్దు. ఒక్క బూతు లేకుండా మీరు ఒక సభ నిర్వహించండి, తోపు నాయకులను ఒప్పుకుంటాం.
మీ ఆంధ్రాలో తక్కువ అనుకున్నారు,
అరే ఇక్కడ కంటే కాదు బో,
అలా మీకు అనిపించవచ్చు కానీ
అయితే తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారేమో గిట్లా.
తెలుగు రాష్ట్రాల్లో బూతుల పురాణం అని రాయొచ్చు ఒకటి కొత్తగా, ఈ నేతల బూతుల పురాణం అని ఒకటి రాయొచ్చు. సో మొత్తంగా ఇది పరిస్థితి. నీలాగా ఆంధ్రోళ్ళ బూట్లు నాకి రాజకీయాల్లోకి రాలేదు, పార్టీలు మారి దిక్కుమాలిన పనులు చేసి రాలేదు, సెటిలర్ ఓట్ల కోసం ఎందుకు మరి అంత గుంజుకున్నారు?
అదే ఈయనకు తెలవని విషయం ఏంటంటే పార్టీలు మాలి అంటే వీళ్ళ నాన్న కూడా టీడీపీ నుంచి వచ్చినోడే,
అది పక్కన పెట్టండి. పార్టీలు మరి దిక్కుమాలిన పనులు చేసి రాలేదు అంటే మొత్తం తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరినీ తీసుకున్నారు.
తీసుకుందే వీళ్ళు కదా, ప్రతిపక్షం లేకుండా చేసిందే వీళ్ళు కదా.
అది ఆ జనం మర్చిపోతారన్నా ఏం కాన్ఫిడెన్స్ నాకు అర్థం కాదనమాట. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రజా ఉద్యమం.
ఇది హైలైట్ అన్న. తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన బిడ్డని నేను ఏడున్నావు అమెరికాలో ఉండి ఆ ఆయన పేరేందో ఉంటుంది, ఫోన్ చేసి ఏంది మా అయ్యను ఉద్యమంలో అని చంపేస్తారా ఏంది ఉద్యమం అని ఆయన పొట్టు పొట్టు తిట్టినావు నువ్వు అని చెప్పిండు. ఎప్పుడైతే తెలంగాణ వస్తుందని తెలిసిందో ఆ టైం వచ్చిన తర్వాత నువ్వు ఉద్యమంలో జాయిన్ అయినావు. తెలంగాణ ఉద్యమంలో ఆ మధు యాష్కి గారు చెప్పిండ్రు, తెలంగాణ ఉద్యమం నుంచి నువ్వు మొట్టమొదటి నుంచి లేవు, నిజంగా తెలంగాణ ఉద్యమ బిడ్డల్ని మరపిచ్చేసిండ్రు మీరంతా కలిసి.
అదే అవును. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.